హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరు కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai baba pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, చూడగానే ఆ సూర్య భగవానుని తాకు, ధనాన్ని సొంతం చేసుకో, వంద జన్మల సరిపడా ధనాన్ని సొంతం చేసుకోమని చెప్పి ఎందుకు చెప్తున్నారు? ఈ సందేశం ద్వారా పూర్తిగా వినమని బాబాగారు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకు వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారనేది మనం ఆయన మాటల ద్వారా తెలుసుకుందాం. వీడియో మొదలు పెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేయండి. ఇంకొంతమంది సాయి భక్తులకు షేర్ చేయడానికి మీ చిన్ని ప్రయత్నం అయితే మీరు చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇలాంటి సమస్యలు ఉన్నా కూడా బాబా గారికి చెప్పుకోండి, కంపల్సరీ మీ కోరికలు అయితే నెరవేరుతాయి. సూర్య భగవానుడికి రోజు మీరు నమస్కారము, కృతజ్ఞతలు చెప్పుకున్నట్లయితే మీకు కనుక ఏ కష్టం ఉన్నా, బాధ ఉన్నా సూర్య భగవానుడు చెప్పుకుంటే కంపల్సరీగా ఆ కోరికలు నెరవేరుతాయి, సమస్యలన్నీ తీరిపోతాయి. ప్రత్యక్ష దైవం కాబట్టి సూర్య భగవానుడు, ఆ సూర్య భగవానుడికి చెప్పుకుంటే కంపల్సరీ మన కోరికలు నెరవేరుతాయి. కంపల్సరీ మీరు రోజు పొద్దున్నే సూర్యునికి, సూర్య భగవానుడికి నీళ్ళు ఆర్జ్యం ఇవ్వండి. ఆర్జ్యం ఇచ్చిన తర్వాత మీ కోరికను చెప్పుకోండి, మీ కోరికలు నెరవేరుతాయి. కాబట్టి ఈ విధంగా చేయండి కంపల్సరీ. ఈరోజు ఆదివారం పొద్దున అయిపోయింది కాబట్టి ఇంకా మళ్ళీ వచ్చే ఆదివారం, ప్రతి ఆదివారం ప్రతిరోజు కూడా ఇలా సూర్యుడికి నీళ్ళైతే పోయండి, అంతా మంచి జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి వీడియో చూడడం అయితే స్టార్ట్ చేయండి. నువ్వు ఎప్పటి నుంచో బాధపడుతున్నావు కదా, ఇంట్లో నీకు ఎలాంటి ధన సహాయం కానీ ఇంకా బయట వాళ్ళతో ఎలాంటి ధన సహాయం కానీ అందటం లేదని, నువ్వు సంపాదించిన దాంట్లో కొంచెమైనా మిగులుపాటు లేదని, ఎంత సంపాదించినా కూడా అది ఎలా వెళ్ళిపోతుందో అర్థం కాక ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితిలో నువ్వు ఉన్నావని నాకు తెలుసు. కానీ ఇప్పటి నుంచి నేను ఏదో ఒక విధానంగా ధన సహాయాన్ని తప్పకుండా అందిస్తానని చెప్తున్నాను. అది ఏ రూపంలో అనేది నువ్వే తప్పకుండా గ్రహిస్తావు. ఏదో ఒకటి చేసైనా సరే, నీకు ఎంత మంచిదైనా సరే నీ మనసుకు తోచినంత సహాయం అయితే చేస్తుండు. ఎవరికి ఎవరికో ఒకరికి సంతృప్తిగా నీకు ఉన్న దాంట్లో చేతనైనంత సహాయం చేసిరా. జీవితంలో ఎలాంటి లక్ష్యం లేని వారికి ఏ దీపం కూడా దారి చూపదు. ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా ముందుకు వెళ్ళే వారికి మాత్రం వారి సంకల్పమే గొప్ప దారి చూపిస్తుంది. కాబట్టి ఇప్పుడు నీ జీవితంలో జరిగింది కూడా అదే.
నీకు ఎన్నో అడ్డంకులు వచ్చాయి, ఎన్నో అవమానాలు వచ్చాయి. వాటన్నిటిని తట్టుకున్నావు, నిలబడ్డావు. ఈరోజు మంచి గమ్యానికి వెళ్ళేందుకు నీ సంకల్పమే నీకు దారి చూపించబోతుంది. కాకపోతే గత కొన్ని రోజులుగా నువ్వు దేని గురించి అయితే వినాలనుకుంటున్నావో ఆ శుభవార్త నువ్వు వినేలాగా లేకుండా నీ మనసు అంతా కూడా పాడు ఆలోచనతో, అలాగే అధైర్యపడేటువంటి ఆలోచనతో వణుకుతూ ఉన్నావు. మనసారా నా రూపాన్ని నువ్వు ఎంపుకున్నావు. ప్రతిరోజు నన్నే ధ్యానిస్తుంటావు. ఎలాంటి కష్టం వచ్చినా నాతో చెప్పుకుంటూ ఉంటావు. కానీ ఎక్కడో లేనటువంటి అనుమానం, అపనమ్మకం, ఇది జరుగుతుందా లేదా అన్నటువంటి అపోహ నీలో నిండిపోయి ఉన్నాయి. ముందు నువ్వు వనకడం మానితేనే కదా ఆ సమస్యకు నీకు అన్నిటికీ కూడా తల వంచేది. సమస్య గొప్పదని చెప్పి నువ్వు అనుకుంటున్నావు, నీ సంకల్పం గొప్పదని చెప్పి నేను అంటున్నాను. కాకపోతే కాస్త సున్నితమైనటువంటి మనస్కుడివి కదా, అందుకే కాస్త భయాందోళనకు గురి అవుతున్నావు. ఏం భయం లేదు, నీకు అండగా కొండంత ధైర్యంగా ఈ సాయిని నేను నిలబడి ఉన్నాను. కెరటాలే లేనటువంటి సముద్రాన్ని కానీ, కష్టాలైనటువంటి జీవితాన్ని ఎక్కడైనా చూసావా? ఎక్కడ ఉండదు. జీవితం ఒక సమరం, దానిని నువ్వు తప్పకుండా జయించి తీరాలి. జీవితం ఒక ధ్యేయం, దాన్ని తప్పకుండా సాధించే తీరాలి. ఎవరైనా కానీ ఎలాంటి సమస్యలున్నా, లేదంటే ఎలాంటి పరిష్కారమే లేనటువంటి కొన్ని బాధలు ఉన్నా, కోరికలున్నా వీటి కోసం కన్నీరు వస్తూ ఉంటుంది. అప్పుడు ఆ కన్నీరు ఆపుకోవడం కష్టం కాదేమో కానీ మనసులో ఎన్ని బాధలున్నా సరే ఆ బాధలను, సమస్యలను వీటన్నిటినీ కూడా ఆపుకొని ధైర్యంగా నిలబడి వాటి గురించి ఆలోచిస్తూ కూడా పైకి మాత్రం నవ్వుతూ జీవిస్తూ ఉంటారు చూడు, అది నిజంగా చాలా కష్టమైనటువంటి పని. ఇప్పుడు ప్రస్తుతం నువ్వు చేసింది కూడా అదే. ఒకే ఒక నిమిషంలో ఎవరికి కూడా జీవితం అనేది ఏది మారదు. కానీ ఆ ఒక్క నిమిషం కనుక నువ్వు ఆలోచించి తీసుకునే నిర్ణయం మాత్రం నీ జీవితాన్ని తప్పకుండా మార్చేస్తుంది. ప్రస్తుతం నీ మెదడులో ఉన్నటువంటి ఆలోచనలన్నీ కూడా నిన్ను ఎలాంటి పనులు చేయనివ్వకుండా కేవలం ఆలోచన వలన నిద్ర కూడా పోకుండా ప్రతిరోజు దుఃఖమయంతో లేదంటే ఆలోచన సమస్యలతో కొట్టుమిట్టాడుతూ ఉన్నావు. ఒక మాట చెప్పనా, కుదరనటువంటి ఆశైనా కుదురుపడనివ్వనటువంటి ఆలోచన అయినా దారి మళ్లించారు. ఎందుకంటే చిన్న చిన్న ఆనందాలను కూడా నీకు అనుభూతి చెంది ఎలా చేయవు. అందుకే మనిషికి ఆలోచనలు ఉండకూడదు. ఆ ఆలోచనలే మనిషిని నిలువున తినేస్తాయి, జీవితాన్ని నువ్వు ఆస్వాదించలేకుండా చేస్తాయి. నేను నీకు చెప్తున్నాను, అలాగే ప్రమాణం చేసి మరీ చెప్తున్నాను, కాలం ఎప్పుడు కూడా మంచి వారి తోడుగా నిలబడకపోయినా, ఒకవేళ నిలబడకపోయినా నిలబడినా ఈ బాబా మాత్రం ఎవరు మంచిగా తోడుగానే ఉంటాడు. కాకపోతే కాస్త ఆలస్యం కావచ్చేమో, కానీ మీ వెంటే ఉన్నాననేది ఎప్పుడు కూడా నిత్య సత్యం. నువ్వు ఏదైనా కానీ ఒక కార్యం చేసేటప్పుడు నీ అంతరాత్మను ఒకసారి ప్రశ్నించుకో. నీకు సరైనటువంటి సమాధానం వెంటనే ఇస్తుంది. ఎందుకంటే నీ అంతరాత్మలో ఉండేది నేనే కాబట్టి నీకు నిజం అనేది ఏంటో తప్పకుండా బోధిస్తాను. నిన్ను మంచి మార్గంలో నడిపిస్తూ ఉంటాను. నువ్వు ఎప్పుడైతే తప్పుడు మార్గం వైపు వెళ్ళాలి అని అనుకుంటావో అప్పుడు ఆ దారి నుండి నిన్ను దూరం చేస్తాను, దారిని మళ్ళిస్తాను. మరలా నేను మంచి మార్గంలోకి తీసుకురావడానికి నా వంతుగా నేను ఎన్నో ప్రయత్నాలు చేస్తాను. చెడు కోరుకునే పది మంది నీ పక్కనే ఉన్నా పర్వాలేదు, నీకు కూడా నీకు చేసే పరమాత్ముడు నీకు ఎప్పుడు కూడా నీ చుట్టే తిరుగుతున్నాడని మర్చిపోవద్దు. ఆ పరమాత్ముడు ఒక్కడుంటే చాలు, ఆ నీ జీవితం బాగుపడడానికి చాలదా? కొంతమంది మనుషులు అనుకుంటూ ఉంటారు, డబ్బు ఉంటే నేను ఏదైనా సాధించేవాడిని అని. డబ్బు అంటుంది, నువ్వు ఏదైనా సాధిస్తేనే నేను నీ దగ్గరకు వస్తాను అంటుంది. కాబట్టి తన వరకు వచ్చినప్పుడు మాత్రమే మనిషి బాధ విలువ తెలుస్తుంది. అప్పటి వరకు ఎదుటి వారి బాధ కాస్త చులకనగా అనిపిస్తుంది. అందుకే ఎవరికైనా కానీ అనుభవమే గుణపాఠంగా ఉంటుంది. ప్రస్తుతం నువ్వు అడుగుతున్న కదా, అవసరానికి కావలసినటువంటి ధనం అడుగుతున్నావు. అలాగే నా కుటుంబంతో ఆనందంగా గడిపేటువంటి జీవితాన్ని ప్రసాదించమని అడుగుతున్నావు. అలాగే నా బిడ్డల కళ్ళల్లో నీళ్ళు తెలుసు, వారి మనసులో ఉన్నటువంటి బాధ నాకు ఎప్పుడు తెలుసు. వారి వెంటే వారిని రక్షించుకుంటూ ఉంటున్నాను. ఇది నీ స్థాయి మాటగా గుర్తుంచుకో. ఎప్పుడు కూడా నేను నీకు మాట ఇస్తున్నాను. నాకు ఇష్టమైనటువంటి నా ముడుపును నువ్వు ఎప్పుడు కూడా నాకు కట్టావు. ఆ తాకినటువంటి ఆ అనుభూతి నేను ఎప్పుడు కూడా నేను వెన్నంటే ఉండి మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాను. ఈ సాయి కోసం కొత్త జీవితాన్ని నీకు ఇవ్వబోతున్నాడని తప్పకుండా అనుభూతి పొందుతావు. నీకోసం మంచి తలుపులను తెరిచి ఉంచాను. నీ జీవితంలో ఎన్నో కష్టాలను, ఒడిదుడుకులను ఎదుర్కొంటున్నావు. అలాగే నీకు ఎన్నో సమాధానాలు ఇచ్చేటువంటి ప్రశ్నలకు జవాబులు దొరుకుతాయి. మంచి శుభవార్త అందుతుంది. ఆశీర్వాదాలతో అద్భుతాలను ఆశించావు కదా, తప్పకుండా నువ్వు అనుకున్నది నిజమవుతుంది. నువ్వు ప్రారంభించినటువంటి పనుల్లో అన్నిలో కూడా మంచి లాభదాయకంగా నీకు గొప్ప పేరు తెచ్చేలాగా ఉండబోతున్నాయి. అన్ని విధాలుగా నా సహాయం నీకు అందిస్తాను. ఇన్ని రోజులు ఆలస్యమైందని విచారించావు కదా, విచారిస్తూ కూడా ఉన్నావు. ఇక ఆ విచారాన్ని పక్కన పెట్టు. నీకు ఎంత అద్భుతంగా నీ జీవితం మారబోతుందో నువ్వే చూసి ఆశ్చర్యపడతావు. నా ద్వారా నేను నీకు కుటుంబాన్ని ఆశ్చర్యపరిచేటువంటి ఎన్నో మంచి మంచి అద్భుతాలను ఇప్పటి వరకు నీకు చాలా చేశారు. ఇక ముందు కూడా చేస్తూనే ఉంటారు. నిన్నే కాదు, నన్నే సర్వస్వం అని నమ్మినటువంటి నా భక్తులందరికీ కూడా నేను జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తాను. నీ సాయినికి చేస్తున్నటువంటి ఎంతో సంతోషంగా నువ్వు బాధపడటం నీకు సాయి ఇచ్చే కోరుకున్నటువంటి నీ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం అని అడిగావు కదా, పరిష్కారం అయితే నేను తెలియజేస్తాను. అయితే ఓపికగా తెలియజేసావు, అందుకోసమే నిజంగా ధన్యవాదాలని. మనిషికి ఉండవలసింది లక్షణమే ఓపిక. ఆ ఓపిక నీలో నిండుగా, చాలా నిండుగా ఉంది, ఎక్కువగా ఉంది. నువ్వు ఎక్కువగా దిగులు చెందవద్దు. కాకపోతే అనుమానం అనేటువంటి పెనుభూతం నీలో రోజు రోజుకి ఎక్కువైంది. అది జరుగుతుందా లేదా, అసలు నాకు దక్కవలసింది నాకు దక్కుతుందా అనేటువంటి అనుమానం నీలో ఎక్కువైపోవడం వల్ల దానివల్ల వచ్చేటువంటి కోపం, బాధ నీలో నిండుగా ఎక్కువైపోయాయి. కాబట్టి బాధపడుతున్నావు. నేను అర్థం చేసుకోగలను. కొన్నిసార్లు నీకు ఎదురయ్యేటువంటి పరిస్థితుల వలన, నీ యొక్క కొన్ని కొన్ని మార్పుల వలగే నీ మనసులో ఉన్నటువంటి బాధలు, వాటికి మీరు ఏ విధంగా అయితే వాటిని ఎదుర్కోలేక మీరు ఎంత బాధపడుతున్నారో నేను అర్థం చేసుకోగలను. నీ ప్రార్థన మనసారా విన్నాను. నీ జీవితం ఇప్పటి వరకు కష్టసాధ్యంగానే ఉంది, ఒప్పుకుంటాను. చాలా సవాళ్ళతో కూడినటువంటి జీవితాన్ని నువ్వు ఇప్పటి వరకు పొందావు. దాని నుండి బాగా జయించావు. అలాగే నీకు ఎదురైనటువంటి ప్రతి సమస్యను ఎదుర్కొంటున్నావు. అయితే ఆ సమస్యను నువ్వు ఎదుర్కొనేలాగా చేసింది ఎవరు? నీ సాయే కదా. ఇది నువ్వు నమ్మినా నమ్మకపోయినా నిజం. నువ్వు ఎక్కడ ఉండి పిలిచినా ఎక్కడ ఉండి పిలిచినా కూడా నేను పలికాను. ఆర్తితో నేను ఆదుకుంటాను. అసలు నేను ఇవ్వాల్సినది అంటూ ఏది ఉన్నది చెప్పు. ప్రత్యేకించి మరీ చెప్పుకోవాల్సిన అవసరం లేదేమో, అది వారికి తప్పకుండా పూర్తిగా అవగతమవుతుంది. అసలు నీ కోసం మీరు కోరుకోవాలని కానీ నాపై నమ్మకాన్ని మీరు దృఢంగా ఉంచుకోవాలి. కానీ ఇప్పటికీ ఎప్పటికీ కూడా నీ మీరు నా గుండెల్లోనే చిరస్థాయిగా నిలిచిపోతారు. అసలు మీకు ఏం కావాలన్నది నన్ను అడుగుతావు కదూ, వాటి గురించి ఎందుకు అనుమానపడటం లేదు? బాబాను అవసరంగా అక్రమంగా ఏదైనా లాక్కున్నటువంటి పత్రాలు, నాకు దొరకవలసిన నాకు ఆస్తులు వారెవరో తీసుకొని వారు ఏదైనా స్వార్థపరంగా లాగే కుట్రలతో వాళ్ళను అనుమానిస్తూ ఎప్పటి వరకు కూడా బాధ పెడుతూ అనుమానిస్తున్న నా కుటుంబాన్ని ఎన్ని ఇబ్బందులు పెట్టారో నీకు తెలుసు. అయినప్పటికీ కూడా వారిని నువ్వేమీ శిక్షించకుండా వారిని మాత్రం చాలా సంతోషంగా రక్షించి వస్తావు వచ్చావు. నన్ను మాత్రం కొన్ని సంవత్సరాలుగా ఇబ్బందులకు ఎదుర్కొనే పరిస్థితికి తెచ్చావు. కాకపోతే నాకు ఒకటే బాధ, నేను కష్టపడ్డాను. నా కష్టాన్ని వారెవరో సంతోషంగా ఆనందంగా అనుభవించటం నాకు ఇష్టమే. కాకపోతే నాకు దక్కాల్సినటువంటి కష్టం, నాకు దక్కాల్సినటువంటి ప్రతిఫలం నాకు అందితేనే కదా నేను నా కుటుంబం సంతోషంగా ఉండేది. నా వారు కూడా గంపెడంత ఆశలతో ఉంటారు. మరి వారికి కూడా దక్కాల్సినటువంటి న్యాయం నేను చేయాల్సినటువంటి బాధ్యత నాపై ఉంది కదా. అలా కాకుండా పరులకు ఎటు ఎవరికో ఇవ్వాల్సినటువంటి అవసరం కానీ అలాగే అంతటి ఓపిక సహనం కానీ నాలో లేవు. అయినా ఎవరికైనా లేని వారికి ఇచ్చినా కూడా అది చాలా మంచిదేమో. కానీ ఇలా కేవలం దానికోసం మాత్రమే నన్ను నా కుటుంబాన్ని వేరు చేసి కేవలం అవి బంధాలనుకున్నటువంటి దురాశతో వారు నన్ను ఇన్ని రోజులు ఎంత ఇబ్బంది పెట్టారో నీకు కూడా తెలుసు, నువ్వు కూడా చూస్తున్నావు. అయినా నన్ను పట్టించుకోలేదు. నా సమస్యలు కష్టాలు ఇవన్నీ కూడా నీకు కనిపించటం లేదు కదా అని నువ్వు అనుకుంటున్నావు. నేను ఒప్పుకుంటాను, ఇవన్నీ కూడా నేను ప్రేమనే. నిన్ను నా వైపు అడుగు వేసేలాగా చేసిన రోజే నీకున్న భారం మొత్తం కూడా నేనే మోసాను. నువ్వు అది గమనించటం లేదు. వేలు పట్టి నడిపించినటువంటి నీ తండ్రిని, నీ గురువైనటువంటి నీ సాయిని ఇంతగా అనుమానించడం తగునా? నిన్ను బాధ పెడుతున్న వారు సంతోషంగా ఉంటున్నారు. అలాగే నీ కుటుంబాన్ని బాధ పెడుతున్నటువంటి వాళ్ళు నీకు దక్కాల్సినటువంటి ఆస్తులను వారు చేజిక్కించుకుంటూ అలాగే నిన్ను నీ కుటుంబాన్ని పతనం చేయాలని అనుకుంటున్నారు. అదేగా నువ్వు అడుగుతున్నది. వారు మాత్రం సంతోషంగా నీ కళ్ళ ముందు సంతోషంగా అంతేగా చూస్తుండ్రు. ఎప్పుడైనా సరే చెడు ప్రస్తుతం ఆనందంగా ఉన్నట్టు అనిపిస్తుంది. ముందు ముందు రోజులలో వారికి ఎదురయ్యేటువంటి సమస్యలు కానీ లేదంటే దాని దేని గురించి బాధపడినటువంటి పరిస్థితి ఎదురవుతుందో నీకెవరికి తెలియదు. కాలం ప్రతి పది ఒక్కరికి కూడా సమాధానం చెప్పే తీరుతుంది. నీకు నేను ఆ అభయం ఇస్తున్నాను. అంత సవ్యంగానే జరుగుతుంది, తప్పకుండా దక్కుతుంది. నీకోసం నేను అన్ని విధాలుగా సిద్ధంగా ఉన్నాను. క్షణం తీరిక చేసుకొని మరలా ఒకసారి ఈరోజు సాయంత్రం నా ఆలయానికి వచ్చి కాసేపు ప్రశాంతంగా నువ్వు నన్ను చూస్తూ ఉండు. అలాగే ఊదిని నుదుట ధరించి చక్కగా ఈ సాయిని రూపాన్ని మనసారా ధ్యానిస్తూ కాసేపు కూర్చొని వెళ్ళు. ఎక్కువగా ఆలోచించవద్దు, ప్రశాంతంగా ఉండు. రేపు జరగబోయేటువంటి నీ ఊహకు అందనటువంటి ఒక గొప్ప శుభవార్త నువ్వు తప్పకుండా విని తీరుతావు. నీ జీవితంలో ప్రతి ఒక్కటి కూడా అంతే. అంటే నువ్వు దేన్నైతే పోగొట్టుకుంటున్నావో, దేని గురించి నువ్వు ఎక్కువగా కష్టం చేసి దాని గురించి పోగొట్టినటువంటి పరిస్థితి నీకు ఏర్పడిందో వాటన్నిటినీ కూడా మాన్ మానిపించేస్తాను. తిరిగి నీకు దక్కాల్సినటువంటి ఆస్తిని, అలాగే నీ కుటుంబానికి దక్కాల్సినటువంటి గౌరవాన్ని నీ ముందుకు తీసుకొస్తాను. అన్నీ కూడా ఒక్కొక్కటిగా తప్పకుండా సరిచేయబడుతుంది. కాబట్టి నన్ను నమ్మమని చెప్తున్నాను. నీలో ఉన్నటువంటి అనుమానాలన్నింటినీ కూడా రూపుమాపుతాను. ఇది నీకు నేను ప్రమాణం చేసి చెప్తున్నాను. ఇది నీలో ఒత్తిడి అంతా కూడా, ఆందోళన అంతా, దుఃఖం అన్నిటినీ కూడా నేను తొలగించేస్తాను. నీలో నిండుగా ఉన్నటువంటి నాపై అనుమానం అంతా కూడా నమ్మకంగా ఎప్పుడు పెట్టుకోవాలి. నమ్మకం ఉండాలి. అనుమానం తుడిచిపెట్టుకుపోయేలాగా చేసి కలగజేసేలాగా చేస్తాను. ఆలయానికి వచ్చి కళ్ళు మూసుకొని ప్రశాంతంగా నన్ను ధ్యానిస్తూ చూస్తూ ఉండు. ప్రతి సూచన నీకు ముందే తెలియజేస్తాను. భక్తుడు నిజంగా విశ్వాసంతో ఆర్తితో నన్ను పిలిస్తే చాలు, ఎక్కడున్న వారి వద్దకు పరుగులు తీసుకుంటూ మరీ వస్తాను.
ప్రేమ కలిగినటువంటి నీ పలుకులు, అలాగే ఆప్యాయంగా మీరు పిలిచేటువంటి సాయి అని ఒక్క పిలుపు నా గుండెలకు అత్తుకుపోయేలాగా ఉంటుంది. మీ మనసులో ఎలాంటి దురుద్దేశం లేకుండా లేదు. అలాగే నేను నువ్వు కోరుకున్నది కేవలం నీకు దక్కాల్సినటువంటి నీ ఆస్తే కాబట్టి ఆ ఆస్తిని నీకు తప్పకుండా దక్కిస్తాను. పత్రాలతో కూడినటువంటి పని విజయవంతమయ్యేలా చేస్తానని మరొక్కసారి నీకు మాట ఇస్తున్నాను. ధైర్యంగా ఉంటానని, మనసును కాస్త ప్రశాంతంగా ఉంటావని ఉంచుకోమని సాయిని మాటలన్నీ నీకు చెప్పి మిమ్మల్ని సంతోషపెట్టడానికి ఈ సందేశం ద్వారా నేను వచ్చాను. నువ్వు కోరినది తప్పకుండా నీకు అందించే బాధ్యత నాది. జీవితం ఈరోజు కాకపోతే రేపైనా సరే సంతోషంగా ఉంటుంది. ఇప్పుడు నేను అనుభవిస్తున్నటువంటి బాధ కానీ లేదంటే లేదంటే వచ్చే సమ సంతోషం కానీ ఏది శాశ్వతం కాదు కదా. కాబట్టి ఇప్పుడు నేను సతమతం అవుతున్న జరగబోయే రోజులు కూడా ఇలాగే ఉంటాయి అనుకొని నువ్వు నేను ఎందుకు ఇలా మూర్ఖత్వంగా ఆలోచిస్తున్నానని నీ మనస్సును నువ్వే ప్రశ్నించుకో. అప్పుడు నీకు బాగా అర్థమవుతుంది. అలాగే ఎవరో రావాలని, ఏదో నీకు చెయ్యాలని ఇలా ఎప్పుడు కూడా ఆశించవద్దు. ఎవరి బంధం ఎవరి బంధం కోసము, ఎవరి ధనం కోసము నువ్వైతే పాకులాడటం లేదు కదా. కాబట్టి వీటి గురించి నువ్వు అసలు ఆలోచించవద్దు. నీ మాట నీకు మంచి మంచిది కాబట్టి ఇవన్నీ కూడా నీలో నిండుగా ఉన్నాయి కాబట్టి బంధమైన ఇంకా ఏదైనా కానీ ధనమైన అన్నీ కూడా నీ దగ్గరికి వస్తాయి. నువ్వేమి వాటిని ఎదురుగా నిలబడి మరి నాకు కావాలని దక్కకపోతే వాటి కోసం ప్రాణాలకు కూడా అర్పించేందుకై నీవు ఎప్పుడు కూడా ఉండవద్దు. మూర్ఖపు ఆలోచనలు అస్సలు చేయవద్దు. భగవంతుడు అన్నీ చేస్తాడు. అలాగే అన్నీ చేస్తాడని కూడా నువ్వు చెప్పి మాత్రం మీరు మీ కర్మల నుండి అయితే తప్పించుకోలేరు కదా. ఒక వ్యక్తి అహంకారం కారణంగా అలాగే వారు చేసేటువంటి కొన్ని సొంత ప్రయోజనాల కోసం కొన్ని చెడు పనులు చేస్తుంటాడు. అంటే వారి ఆనందం కోసం కావచ్చు, లేదంటే వారి కుటుంబం కోసం కావచ్చు, కొన్ని చెడు పనులు చేస్తూ ఉంటారు. మరి అవన్నీ కూడా కర్మలే కదా. వాటిని తప్పించడం భగవంతుడికి కూడా సాధ్యం కాదు. అలాంటివి మీరు తప్పకుండా అనుభవించాలి. భగవంతుడు ఎప్పుడు కూడా మంచి కర్మలను మాత్రమే సహకరిస్తాడు. అలాగే భగవంతుడు నిన్ను కాపాడడానికి నీ జీవితంలో మీ జీవితంలో నుండి కొంతమందిని దూరంగా తప్పించేస్తాడు. వాటి కోసం నువ్వు అస్సలు ఎట్టి పరిస్థితుల్లోనూ మరలా వారే కావాలని మాత్రం ఎప్పుడు కూడా పరిగెత్తకూడదు. అంతా నీ మంచి అని అనుకోవాలి. నీ కోసం బాధపడేవారు ఎవరైనా కానీ ఉంటే అది నీ అదృష్టంగా భావించు. నిన్ను చూసి గనక ఎవరైనా ఏడుస్తూ ఉంటే వారిలో లేనటువంటి గొప్పతనం నీలో ఏదో దాగుందని సంతోషించు.
నువ్వు ఎంత అలసిపోయావో, జీవితం పట్ల ఎంత విసుగు చెందావో నాకు బాగా తెలుసు. కష్టాలను అలాగే కన్నీళ్ళు ఇవేవి కూడా శాశ్వతం కావు. ఇప్పుడు కష్టం వచ్చిందని చెడు మార్గంలో తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం వలన ముందు ముందు రాబోయే రోజులలో ఈ నిర్ణయాలే నీకు పెనుముప్పుగా, నీకు నీ కుటుంబానికి ఆనందాన్ని లేకుండా ప్రతి క్షణం కలవర పెడుతూ ఉంటాయి. వాటి వల్ల నువ్వు ప్రశాంతంగా జీవించడం కాదు కదా, కనీసం మనశ్శాంతిని కూడా పొందేందుకు కూడా కరువైపోతావు. కాబట్టి ఆవేశంతో ఉన్నప్పుడు తప్పుడు నిర్ణయాలను అస్సలు తీసుకోవద్దు. ఒక్కొక్కసారి మీ మనస్సు అలసిపోతుంది. అలాగే మీరు ఎంతో ఆశగా ఎదురు చూసేటువంటి కోరిక కొన్నిసార్లు నెరవేరకపోవడం వలన ఇంకా ఎక్కువగా నిరుత్సాహపడుతూ ఉంటారు. అలాంటి సమయంలో మీ జీవితం పట్ల మీరు వ్యక్తి చెందుతూ ఉంటారు. అప్పుడు మౌనంగా ఉండండి, బాధను భరించండి, ఓపిక పట్టండి. అంచనాలు పెట్టుకోవడం, మనం విషయాలని విషయాలన్నీ కూడా మనకు ఎక్కువగా ఊహించుకోవడం, ఇవన్నీ కూడా భగవంతుడు మనకు ఆశ అనేటువంటి జీవితాన్ని కల్పిస్తాడు. ఆ విధంగా మన మనస్సులో పుట్టినటువంటి ఆశ వలన రకరకాలుగా ఆలోచనతో ఆ కోరిక సమస్య ఏవి కూడా నెరవేరలేదు. కాబట్టి నేను ఈ దారిలో కాకపోతే వేరొక దారిలో వెళ్ళైనా సరే నేను అనుకున్నది నెరవేర్చుకోవాలని మాత్రం ఎప్పుడూ అనుకోవద్దు. ఎందుకంటే ఒకటి మీకు ఆలస్యం అవుతుందంటే దాని వెనకాల మీకు ఎంతో మంచి జరుగుతుందని అర్థం. అలా ఆలస్యం వెనకాల ఎంత మంచి దాగి ఉంటుందో అది మీకు ఇప్పటికీ కూడా తెలియదు. ఏదైనా కానీ కావాలని అనుకుంటే వాటి గురించి ఆలోచిస్తూ దానికి సంబంధించినటువంటి పని కానీ లేదంటే అందుకోసం నువ్వు ఏమీ కూడా శ్రమ చేయకుండా నీకు ఎప్పటికీ కూడా లభించదు. ఆశించడం ఆపితే ఆనందం అనేది మొదలవుతుంది. ఆశించడం ఎప్పుడు కూడా తప్పు కాదు. కాకపోతే స్థాయికి మించి ఆశించడం అనేది చాలా తప్పు. నీకు ఏదైతే దక్కాలని రాసి ఉంటుందో అది నీవు వద్దన్నా కూడా నీకు తప్పకుండా దక్కే తీరుతుంది. కనుక నువ్వు కనుక శాసించడం ఆపితే సంతోషం కూడా వెంటనే మొదలవుతుంది. నీ కన్నీళ్ళను ఎవరు కూడా గమనించటం లేదని బాధపడవద్దు. ఈ సాయి నీ నుండి ఎప్పుడు కూడా నీ ప్రేమ మాత్రమే పొందుతాడు. ఎప్పుడు కూడా ఏది కూడా ఆశించడు. నువ్వు సంతోషంగా ఉండడం కంటే ఆయనకి ఏమి కావాలో చెప్పు. ఎవరైనా కానీ గోరంత పనిచేసి కొండంత ఫలితం ఆశిస్తేనే లేనిపోని దుఃఖాలు చుట్టుముడతాయి. ఆశ ఉండొచ్చేమో కానీ ఎవరికి కూడా అత్యాశ అనేది తగదు. దేనికైనా నీ శ్రమ, నీ శక్తే మూలమవుతుంది. నీకు మించినటువంటి శక్తి ఈ విశ్వంలో ఇంకేదీ లేదని నువ్వు ఎప్పుడు కూడా గుర్తుంచుకోవాలి. ఇప్పటి నుంచి నువ్వు నీ జీవితాన్ని తప్పకుండా సంతోషంగా అనుభవిస్తావని ఈ సాయి నీకు చెప్పి ఇక సెలవు తీసుకుంటున్నాడు. విన్నారు కదండి బాబా గారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబ్బూరి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం సాయిరాం.